उन्होंने कम पूरा आ गया अपने पास। पूरा क्या करता है उनका मिसान करते हैं तो पूरा मैं तुम्हें सब टोटल बोल दूँ। बीचा आता, चोटा। वैसे करें, वैसे करें। पूरा वैसे ही वीडियो करें। उन्होंने क्या करें? हाँ, नहीं बीस पांच चैनल चल रहे हैं। అక్కడ మాకు ఏదైనా మిస్బిహేవ్ చేసినప్పుడు కూడా మాటి వాళ్ళు అక్కడే ఉంటారు కానీ ఎవరు కూడా మాట్లాడరు నవ్వుతూ ఉంటారు కానీ ఆయనకు పెళ్ళి అయిపోయింది కదా ఒక పాప ఉంది కదా ఆయన ఏం బ్యాచిలర్ కాదు కదా వేస్తే ఏమవుతుంది అనేసి అంటారు మళ్ళీ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు పేరెంట్స్ గురించి కూడా గాడ్లుగా అన్నారా మిమ్మల్ని అది ఇది అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు బయట రోడ్డు మీదకెళ్ళి ఎవరన్నా పోతుంటే కూడా వాడు మీకోసమే వస్తున్నాడు వానికి మీరు సిగ్నల్స్ ఇస్తున్నారా అని చెప్పేసి మాట్లాడతారు అర్థం ఆయన డైలీ వస్తాడు రాజేష్ అన్న టైం వర్కర్స్ కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు అసలు కొంచెం కూడా మరి వాళ్ళ అమ్మాయిలు వాళ్ళతోని ఇవి మాట్లాడాలా ఇవి మాట్లాడదాం అన్నట్టు ఏముండదు మాకు ఏదైనా పర్సనల్ ఇష్యూ ఉంటే కూడా దాని గురించి మరీ గలీజ్గా మాట్లాడేస్తారు అర్థం వాటర్ నేమ్ శారద కొడుకు రాజేష్ ఆయననే వస్తాడు ఆయన అమ్మ అసలు ఒక్క రోజు కూడా రాదు ఆమె బోనఫ్ ఆహా రాదు బోన ఫైట్స్కి మాత్రమే వస్తుంది ఏదన్నా ఆఫీసర్ ఎవరైనా చెకింగ్కి వచ్చినప్పుడు మాత్రమే వస్తారు వాళ్ళు వాళ్ళు డైలీ మాకు పప్పే పెడతారు ఒకవేళ మా లాంగ్ జర్నీ అయ్యి పొద్దున కొంచెం లేట్ అయ్యి పొద్దున వస్తే రాత్రంత ఎవరితోనూ వండు అని అది ఇది మాట్లాడతారు చెప్పుకోలేని మాటలని మాట్లాడతారు జర్నీ వండాలని మాట్లాడతారు తర్వాత నైట్ మేమందరం పడుకున్నప్పుడు వచ్చి డోర్ని గట్టి గట్టి అనుకుంటా నిద్ర లేపుతారు మీరు అందరు చదువుకో చదువుకోరు ఎందుకు బతుకుతారు అని అంటారు మేము వండుకున్నప్పుడు వచ్చి మా ఫొటోస్ తీస్తారు గేట్ ముందు నుంచి ఎవరు అయినా మీకోసమే వస్తారు మీరందరు ఎవరి దగ్గర ఉన్నారు అని అట్లా ఇట్లా ఖలీజ్గా మాట్లాడతారు లక్ష్మి వాళ్ళ కొడుకు వార్డన్ వాళ్ళ కొడుకు రాజేష్ డైలీ వస్తాడు అంత అందరి పైన చేతులు వేసుకుంటే మాట్లాడతాడు

మళ్ళా తినడానికి పోయినప్పుడు మంచిగా ఉందా మీకు గంటలు అయితేనే కరెక్ట్ మంచిగా అయింది మీకు అని మాట్లాడుతుంది